Hi, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. ఈరోజు నేను మినీ ఎలక్ట్రికల్ కుక్కర్ అనమాట. అందులో మనము ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఈ మినీ ఎలక్ట్రికల్ కుక్కర్లో అయితే కింద పాట్లో కందిపప్పు వేసి పప్పుచారు పెడుతున్నాను. దానిపైన ఉంది కదా, దానిపైన పెట్టిన దాంట్లో ఎగ్ నేను బాయిల్ చేస్తున్నాను క్యాప్ పెట్టేసి. ఇంకా ఎగ్ బాయిల్డ్ అయిపోయింది, ఇంకా వాటిని పొట్టు తీసి పక్కన పెట్టాను. ఇంకా ఇప్పుడు ఇందులో ఎగ్ ఆనియన్ కర్రీ చేయడానికి ఈ మినీ కుక్కర్లో నేనైతే ఆయిల్ వేసి కరివేపాకు అయితే వేస్తున్నాను. అందులో నేను ఇప్పుడు కొద్దిగంత కొంచెం కరివేపాకు వేసిన తర్వాత పసుపు వేసుకొని అందులో కొద్దిగా పసుపు <coughs> సారీ, అందులో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా బాగా మంచిగా నీట్గా మగ్గిన తర్వాత, ఇప్పుడు ఆ మగ్గిన తర్వాత దాంట్లో కొద్దిగా మనము సరిపడేంత ఉప్పు, కారం. ఫస్ట్ అయితే నేను కారం అయితే వేసుకుంటున్నాను, మిర్చి పౌడర్ అయితే వేసాను. వేసిన తర్వాత కొంచెం సాల్ట్, దానికి సరిపడేంత సాల్ట్ వేసుకుంటున్నాను. అది మొత్తం మంచిగా నీట్గా కొద్దిగా మగ్గేంత వరకు అయితే మనం కొంచెం క్యాప్ ఉప్పు కారం వేసుకున్నాక క్యాప్ పెట్టేసుకుందాము, కొంచెం మగ్గుతుంది అనమాట. అది బాగా మగ్గిన తర్వాత ఎగ్ పొట్టు తీసి పక్కన పెట్టిన. ఇంకా ఇప్పుడైతే మనం అందులో ఎగ్గులు అయితే కట్ చేసి వేసేసుకుందాము. నేను ఎగ్స్ కట్ చేసి పెట్టాను, ఒకటి ఒకటిగా వేస్తున్నాను. ఆ ఎగ్ కూడా మనం అందులో వేసిన తర్వాత కట్ చేస్తునేటప్పుడు అన్ని సైడ్లలో కొద్దిగా పీసెస్ లాగా కూడా వస్తాయి కదా, వాటర్ని కూడా పక్కన తీసి పక్కన పెట్టేసి ఇంకా ఇవి వేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న పీసెస్ని కూడా అందులో సైడ్లలో అంతా వేసేసుకుని ఇంకా ఇప్పుడు మనమైతే కొంచెం బాగా నీట్గా కలుపుకోవాలా. అంటే ఈ ఉప్పు కారం కూడా ఈ మన ఎగ్స్కి పట్టాలన్నమాట. ఎగ్స్కి అంతా ఉప్పు కారం కూడా మంచిగా నీట్గా తగిలేట్టుగా మనం నీట్గా కలిపేసుకొని కొద్దిసేపు వాటిని అయితే మంచిగా నీట్గా కలిపిన తర్వాత కొద్దిగా మగ్గనివ్వాలి. ఉప్పు కారంలో కొంచెం మగ్గాలన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మనమైతే దీని మీద ఒక క్యాప్, దానికైతే ఒక క్యాప్ పెట్టేద్దాం మనం. ఏంటంటే ఎగ్స్కి ఉప్పు కారం మంచిగా నీట్గా పట్టాలి, అందుకని చెప్పి క్యాప్ పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ తీసి ఇంకా కొంచెం గరం మసాలా అయితే వేసేసుకొని కొద్దిసేపు పెట్టేసి ఇంకా తీసేసుకోవటం అనమాట. Egg onion curry ready mini electrical కుక్కర్లో. ఇప్పుడు మనం పప్పుచారు అయితే స్టార్ట్ చేద్దాం. ఈ పప్పుచారు అంటే పప్పు అయితే ఇందులోనే బాయిల్ చేసినాను, మినీ ఎలక్ట్రికల్ కుక్కర్లోనే బాయిల్డ్ అయిపోయింది. ఇంకా అది బాయిల్డ్ అయిపోయిన తర్వాత చింతపండు అయితే పక్కన నానబెట్టి పెట్టాను. ఇప్పుడైతే టమాటా, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఏమంటారు మన మినీ ఎలక్ట్రికల్ కుక్కర్ స్టార్ట్ చేసినాను. అందులో ఆయిల్ వేసాను, పప్పుచారుకి సరిపడేంత ఆయిల్ అయితే వేసేసిన తర్వాత ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొంచెం టేస్ట్ చేస్తున్నాను అనమాట. వేడెక్కిందా లేదా అని తెలియడానికి కొంచెం జీలకర్ర అట్లా వేస్తే కొంచెం చిటపటలాడుతుంది. ఇంకా చిటపటలాడుతుంది కదా అని చెప్పేసి ఇంకా జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు అంటే అదే మినపప్పు అవి ఉంటుంది కదా, అవన్నీ కలిపిన పోపు గింజలు అయితే వేసేసి కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఎలక్ట్రికల్ కుక్కర్లో కదా, అదే స్టవ్ మీద అయితే ఇమ్మీడియట్లీ ఇదవుతుంది మన బౌల్లో బాండి పెడితే. ఇందులో ఇంకొంచెం వేగిన తర్వాత ఇంకొంచెం వేగాలి. ఇంకా కొద్దిగా వేగింది కాబట్టి ఇప్పుడు మనమైతే అందులో పప్పు పక్కన రుబ్బి పెట్టుకున్నాం కదా, ఇంకా చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టినాం, చింతపండు నానబెట్టి. ఇంకా ఇదైతే కొంచెం వేగింది. ఇంకా దీంట్లో మనం ఇప్పుడు ఇంకొంచెం వేగాలి, కొద్దిగా కొద్దిగా వేగితే, నేను హై పెట్టలేదు, సిమ్ పెట్టినాను. అందులో హై సిమ్ రెండే ఉన్నాయి, సిమ్ హై రెండే ఉన్నాయి అన్నమాట. అయితే ఇంకొంచెం హై పెట్టిన, ఇప్పుడు ఇంకొంచెం హై పెట్టిన తర్వాత కొద్దిగా వేగింది. ఇప్పుడైతే మనం కరివేపాకు అయితే వేసేసుకున్నాం. కరివేపాకు వేసిన వెంబటే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం మంచిగా అది ఆయిల్లో వేగాలి కొద్దిగా, అంత ఇంకొంచెం పచ్చిమిర్చి కొద్దిగా కాలాలన్నమాట. కొద్దిగా లైట్గా కొద్దిగా వేడెక్కిన కొంచెం కాలిన తర్వాత ఇంకొంచెం కాలాల, ఇంకా కొంచెం ఇది కొద్దిగా అంత వేగింది కదా. ఇప్పుడు మనమైతే ఇంకా ఆనియన్ అయితే అందులో ఆనియన్ వేసేసుకుందాము. ఇంకా ఈ ఆనియన్ కూడా కొంచెం బాగా మగ్గాలన్నమాట ఆయిల్లో. ఆయిల్ ఇంకొంచెం మగ్గాల, ఇకైతే కొంచెం వేగాలి. ఇంకా కొద్దిగా పసుపు, ఇంకొంచెం వేగాల. కొద్దిగా వేగిస్తే అప్పుడు మనము దాంట్లో ఇంకా టమాటా అయితే వేసేసుకుందాము. టమాటా ఇంకా మనమైతే ఇప్పుడు ఇందులో అయితే సాంబార్లో పప్పుచారులోనైతే మనము పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా అన్నీ వేసినాము. ఇంకా అవన్నీ మంచిగా నీట్గా మగ్గాలన్నమాట. బాగా మంచిగా నీట్గా మగ్గాలి. ఇప్పుడైతే క్యాప్ అయితే పెడుతున్నా, కొద్దిగా మగ్గనిద్దాము. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము దానికి సరిపడంత కొంచెం మగ్గాల. ఇంకా కొద్దిగా మగ్గితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది పప్పుచారు. ఇంకా కొంచెం మగ్గాల, ఇంకా కొద్దిగా. ఇప్పుడు మనమైతే అందులో సాల్ట్ వేస్తే ఇంకా తొందరగా మగ్గుతుంది అనమాట. ఇక పప్పు చారుకి మనకు సరిపడంత సాల్ట్ అయితే వేస్తున్నా. మనం పప్పు రసం ఏమంటారు చింతపండు రసం అవి వేసుకున్నాక కూడా సరిపోకపోతే మసులుతునేటప్పుడు కొంచెం టేస్ట్ చూసుకొని మళ్ళీ సరిపడకపోతే మళ్ళీ కొద్దిగా అయితే వేసుకోవచ్చు. నేనైతే సరిపడంత వేసినాను. ఇంకా వేసేసినాను కాబట్టి ఇప్పుడు చింతపండు రసం అయితే వేసేసుకుందాము. చింతపండు రసం వేస్తున్నాను, మంచిగా బాగా మగ్గింది కదా. ఇంకా చింతపండు రసం వేసేసి మొత్తం వంపి పెట్టిన చింతపండు రసం అయిన తర్వాత పప్పు వేసేసుకుందాం. అందులో కొంచెం మన గాడిగా ఉంటే మనం దానికి సరిపడంత కొద్దిగా వాటర్ సరిపోయినన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇందులో ఇదైతే యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దాన్ని క్యాప్ పెట్టి మసిలే ముందు కొంచెం కొత్తిమీర అయితే దీన్ని కొంచెం మసల పెట్టాలా. పప్పుచారు బాగా మసులుతుంటుంది కదా, కొంచెం మరగటానికి అయితే వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇంకా కొత్తిమీర ఆ పప్పుచారు బాగా మరుగుతే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే పప్పుచారు అయితే మరుగుతుంది.
చాలా అంటే చాలా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నాకు ఎగ్ ఆనియన్ కర్రీ చేస్తుంటే అయితే మా వారు ఏంటి పకోడీ చేస్తున్నావా, ఆనియన్ స్మెల్ భలే వస్తుంది అన్నారు. చాలా టేస్ట్ అయింది అసలు పప్పుచారు ఎగ్ ఆనియన్ కర్రీ అయితే సూపర్ టేస్ట్ అసలు. ఇంకా మా వారు కూడా తిన్నారు. మా వారికి కూడా నేను సర్వ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా అతను పూజ అయిపోయింది, వచ్చి కూర్చున్నారు హాల్లో. పెట్టను అంటే పెట్టమన్నారు. ఇంకా ఓకే అని చెప్పేసి ఇంకా మా వారికి అయితే నేను ప్లేట్ తీసుకొనేసి రైస్ ఇప్పుడు అన్నీ తీసుకొచ్చి పెట్టినాను హాల్లో, పెట్టించాను. ఎలా ఉంది అని అడిగినాను. మా వారైతే సూపర్ అని చెప్తున్నారు. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Okay, have a nice day. Keep smile, take care, bye. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Like, share, subscribe, comment. Bye.